ఛానలుకి స్వాగతం. అమావాస్య రోజు Simha rasi వారు మీ ఇంట్లోని బీర్వాలో ఈ ఒక్కటి పెట్టండి చాలు, కటిక పేదవాడైనా సరే ఐశ్వర్యవంతుడు అవుతాడు. అయితే Simha rasi వారు అమావాస్య రోజు మీ ఇంట్లోని బీర్వాలో పెట్టవలసినటువంటి ఆ వస్తువు ఏంటి, ఈ వస్తువుకు ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటి, అలాగే ఈ పరిహారాన్ని ఏ విధంగా చేసుకోవాలి, అలాగే ఈ రోజున ఈ పరిహారం చేయటం వల్ల మీరు ఆర్థికంగా ఎటువంటి గణనీయమైన పురోగతిని చూస్తారు, అలాగే ఈ యొక్క Simha rasi వారికి ఎటువంటి దేవతారాధన మేలు చేస్తుంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫాల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తర ఫాల్గుని ఒకటవ పాదంలో జన్మించిన వారు Simha rasi కి చెందుతారు. ఇది జ్యోతిష్య చక్రంలో ఐదవది. ఈ రాశికి అధిపతి సూర్యుడు. సింహం అంటే జంతు సామ్రాజ్యానికి రాజు. ఈ రాశివారు పర్వత ప్రాంతాల్లో తిరగటానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అరణ్య పర్వత శిఖరం ముందు నిలబడి గర్జించే సింహం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో కీర్తించబడింది. నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. అలాగే ఏ రంగంలో అయినా సరే నాయకులుగానే ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే సహజ సిద్ధంగానే వీరికి నాయకత్వ లక్షణాలు వస్తాయి. ఏ విషయమైనా సరే ముందడుగు వేసి ఆ విషయాన్ని పరిష్కరిస్తారు. అలాంటి ఆలోచనలు వీరిలో అధికంగా ఉంటాయి. ఎవరితో అయినా సరే తొందరగా కలిసిపోతారు. ఎక్కువగా ఆత్మాభిమానాన్ని కూడా కలిగి ఉంటారు. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు కూడా అధిక ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఎంత ఉన్నత స్థానంలోకి వెళ్ళినా కానీ మరింత పురోగతి సాధించాలి అన్న తపన వీరికి అధికంగా ఉంటుంది. అయితే ఈ యొక్క Simha rasi వారి యొక్క విషయంలో చూసినట్లయితే ఈ యొక్క అమావాస్య అంటే ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన వస్తున్నటువంటి అమావాస్య రోజు మీ ఇంట్లోని డబ్బు దాచుకునే ప్రదేశంలో ఈ ఒక్క వస్తువు పెట్టండి చాలు, మీ యొక్క జీవితంలో ఆర్థికంగా గణనీయమైన పురోగతినైతే మీరు చూస్తారు. ఈ అమావాస్య అనేది చాలా శక్తివంతమైన అమావాస్య. ఈ అమావాస్యని మౌని అమావాస్య అంటారు. ఈ యొక్క అమావాస్య పౌర్ణమి తిథి రోజుల్లో చేసేటటువంటి పరిహారాలకు మనకు చక్కటి ఫలితం అనేది లభిస్తుంది. ఎందుకంటే ఎందుకంటే ప్రత్యేకించబడిన రోజుల్లో చేసే పరిహారాలకు విశేషమైన ఫలితం అనేది మనకు ఖచ్చితంగా దక్కుతుంది. కాబట్టి మీ జీవితంలో మీరు పురోగతిని సాధించాలి అనుకుంటే కనుక ఈ తిథి రోజున ఈ చిన్న పరిహారం చేసుకోండి, సకల శుభాలు కలుగుతాయి. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వారికి సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. అప్పుల ఊబిలో చిక్కుకొని ఆ ఊబి నుండి ఏ విధంగా బయటపడాలో తెలియక మీరు కనుక సతమతమవుతూ ఉన్నట్లయితే ఆ యొక్క సమస్య కూడా ఖచ్చితంగా తీరుతుంది. అప్పులను తీర్చగలుగుతారు, ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. అలాగే అప్పులను ఏ విధంగా తీర్చారో మీకే అర్థం కాని పరిస్థితి, అంటే మీకు తెలియకుండానే ఆర్థికంగా మీరు పురోగతి సాధిస్తారు. వృత్తి, వ్యాపారం, ఉద్యోగం తదితర అంశాల్లో కూడా మీకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఆర్థికంగా ఊహించని పురోగతి మీ సొంతమవుతుంది. ప్రమోషన్ కోసం ఎదురు చూసేవారికి ప్రమోషన్ దక్కుతుంది. అలాగే ఆర్థిక పెరుగుదల కోసం ఎదురు చూసేవారికి ఆర్థిక పెరుగుదల కూడా లభిస్తుంది. అలాగే ముఖ్యంగా ఈ యొక్క అమావాస్యకి ఎంతో విశిష్టత ఉంది కాబట్టి ఈ అమావాస్య రోజున మీరు ఈ చిన్న పరిహారం చేసుకోవాలి. ఎందుకంటే ఈ మౌని అమావాస్య అనేది చాలా శక్తివంతమైన అమావాస్య. అయితే పుష్యమాసంలో మొదటి రోజునే ఈ మౌని అమావాస్యగా జరుపుకుంటూ ఉంటారు. చాలా పవిత్రమైన పర్వదినంగా ఈ అమావాస్యను భావిస్తారు. చాలా మంది ఈ రోజున నదుల్లో స్నానం చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ విధంగా స్నానం చేయటం వల్ల విశేషమైన పుణ్య ఫలితాన్ని మీరు పొందుకోగలుగుతారు. వీలైన వారు ఈ యొక్క అమావాస్య రోజున మీరు నదీ స్నానం ఆచరించటం చాలా ఉత్తమం. అలాగే నదీ స్నానం ఆచరించే సమయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. గంగానది నీరు మౌని అమావాస్య రోజు అమృతంగా మారుతుందని చెబుతూ ఉంటారు. దీనివల్ల ఆ రోజు స్నానం చేయటానికి గంగానది చాలా పవిత్రమైన నదిగా పరిగణించబడుతుంది. గంగానదిలో స్నానం చేయటానికి కూడా మౌని అమావాస్య అనేది చాలా ప్రాముఖ్యమైన రోజు. భగవంతుడు శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పినట్లు మన మనస్సే మనకి గొప్ప స్నేహితుడు. అందుకే దానికి సరిగ్గా శిక్షణను ఇస్తే కనుక నియంత్రణలో ఉంటుంది. దానికి మీ మీద నియంత్రణను ఇస్తే అదే గొప్ప శత్రువుగా మారుతుంది. శరీరాన్ని, మనస్సును, ఆత్మను శుద్ధి చేసుకునే పవిత్ర నదుల్లో స్నానం మరియు మౌనంగా ఉండే సాంప్రదాయానికి మరియు ఆ రోజున మౌనవ్రతం చేయటం వల్ల మీరు అనేక శుభ ఫలితాలు పొందుకుంటారు. అయితే ముఖ్యంగా ఈ రోజు చేయవలసినటువంటి పరిహారం విషయానికి వస్తే కనుక ఖచ్చితంగా అమావాస్య తిథి రోజున మీరు ఇంట్లో దీపారాధన ఖచ్చితంగా చేసుకోవాలి. అంటే నిత్య దీపారాధన చేయని వారు కూడా ఆ రోజున ఖచ్చితంగా మీరు ఇంట్లో దీపాన్ని వెలిగించాలి. ఎందుకంటే దుష్టశక్తుల ప్రభావం అనేది అమావాస్య రోజు అధికంగా ఉంటుంది కాబట్టి ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని దీపారాధన చేసుకుని మీ ఇంట్లో సాంబ్రాణి ధూపం వేసుకుంటే కనుక మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్లిపోతుంది. పాజిటివ్ వాతావరణం అనేది మీ ఇంట్లోకి వస్తుంది. లక్ష్మీ కటాక్షం కూడా మీకు కలుగుతుంది. ఇక మీరు బీరువాలో పెట్టుకోవలసినటువంటి వస్తువు విషయానికి వస్తే కనుక మీరు ఎర్రటి వస్త్రాన్ని తీసుకోండి. అంటే పూజ చేసే సమయంలో ఆ ఎర్రటి వస్త్రాన్ని మీ పూజా మందిరంలో కింద పరవండి. ఈ విధంగా పరిచిన తర్వాత యాలకులు తీసుకోండి. ఏడు పెద్ద యాలకులు తీసుకోండి. అలాగే ఎరుపు రంగు దారం కూడా తీసుకోండి. ఆ యొక్క యాలకులను ఎరుపు రంగు దారంతో మనం పూలమాల ఏ విధంగా అయితే కడతామో ఆ విధంగా కట్టాలి. ముఖ్యంగా దానికి మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక ముందుగా ఆ ఎరుపు రంగు దారాన్ని మీరు కొంతవరకు కత్తిరించుకొని మీ చేతిలో పట్టుకుని దానికి మధ్యలో ఐదు ముళ్ళు వేసేయండి. ఐదు ముళ్ళు వేసిన భాగంలో ఒక యాలక్కాయ పెట్టి మళ్లీ తిరిగి ఐదు ముళ్ళు వేయండి. ఆ తర్వాత ఇంకో యాలక్కాయ పెట్టి మళ్లీ తిరిగి ఐదు ముళ్ళు వేయండి. ఆ తర్వాత ఇంకో యాలక్కాయ పెట్టి మళ్లీ తిరిగి ఐదు ముళ్ళు. ఈ విధంగా ఏడు యాలక్కాయలను ఐదైదు ముళ్ళు వేసుకుంటూ ఈ విధంగా కట్టిన తర్వాత ఆ యొక్క ఎరుపు రంగు దారాన్ని యాలకులు ఏవైతే చుట్టి పెట్టారో దాన్ని ఎరుపు రంగు వస్త్రంలో కింద పెట్టేసి మీరు పూజ చేసుకోండి. అలాగే లక్ష్మీదేవి ఫోటో ముందు ఖచ్చితంగా దీపాన్ని వెలిగించాలి. ఎందుకంటే ఆర్థిక సమస్యలు తొలగిపోవాలని, ఆర్థికంగా వృద్ధిని కోరుకుంటూనే మీరు ఈ యొక్క పరిహారాన్ని చేస్తున్నారు కాబట్టి మీరు మీ మనస్సులో సంకల్పం కూడా చెప్పుకోండి. అంటే మీ ఇంట్లో ధనానికి లోటు ఉండకూడదని, అలాగే మీకు కానీ మీ కుటుంబ సభ్యులకి కానీ ఎటువంటి సమస్యలైతే ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా తీరిపోవాలని ఈ విధంగా మీరు మనసులో సంకల్పం చెప్పుకుని ఆ సంకల్పం నెరవేరాలని ఆ లక్ష్మీదేవికి దీపం వెలిగించిన తర్వాత ఆ యొక్క ఎరుపు రంగు వస్త్రాన్ని ఒక మూటలాగా కట్టండి. అంటే దాంట్లో మీరు యాలకులు చుట్టిన దారం కూడా ఉంది కదండి, దాన్ని ఒక మూటలాగా కట్టేసి మీరు తీసుకుని వెళ్లి మీ ఇంట్లోని బీర్వాలో డబ్బు దాచుకునే ప్రదేశం, అలమర కావచ్చు, బీర్వా కావచ్చు, కబ్బోర్డ్స్ ఇలా ఏవైనా సరే అండి, డబ్బు ఎక్కడైతే దాచిపెడతారో అక్కడ డబ్బు పక్కనే ఈ మూటను పెట్టేయండి. ఈ మూటను పెట్టిన తర్వాత మీరు ఖచ్చితంగా చేయవలసింది ఏమిటి అంటే కనుక ప్రతి శుక్రవారం రోజు అలాగే అమావాస్య పౌర్ణమి తిథి రోజుల్లో దీపారాధన చేసే సమయంలో ఆ మూట దగ్గరికి వెళ్లి ఆ మూటను తీసుకుని వచ్చి మీ పూజా మందిరంలో పెట్టి దానికి కూడా ధూపం చూపించి అలాగే ఆ మూటను తీసుకుని వెళ్లి పూజ అనంతరం మళ్లీ డబ్బు దాచుకునే ప్రదేశంలో పెట్టాలి. ఈ విధంగా కనుక ఈ చిన్న పరిహారం మీరు చేశారంటే మీ జీవితంలో ఆర్థికంగా మీకున్న సమస్యలకి ఖచ్చితంగా పరిష్కారం అనేది లభిస్తుంది. Simha rasi వారు ఖచ్చితంగా మీ జీవితంలో శ్రేయస్సును చూస్తారు. మీ జీవితంలో మీకున్నటువంటి ప్రతికూల అంశాలు అన్నీ కూడా అనుకూలంగా మారుతాయి. మీరు ఎన్నో రకాల శుభ ఫలితాలనైతే పొందుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా Simha rasi వారు ఈ విధంగా మీరు అమావాస్య తిథి రోజు చేయండి. అలాగే ప్రతి శుక్రవారం దీపారాధన చేయండి. లక్ష్మీ కటాక్షం ఖచ్చితంగా మీకు సిద్ధిస్తుంది. అలాగే శివారాధన, గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. దాన ధర్మాలు చేయటం వల్ల ఇంకా మంచి పుణ్య ఫలితాన్ని కూడా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, అమావాస్య రోజు Simha rasi వారు మీ ఇంట్లోని బీర్వాలో పెట్టవలసినటువంటి వస్తువు ఏంటి, ఈ పరిహారం ఏ విధంగా చేసుకోవాలి, ఈ పరిహారం చేయటం వల్ల మీ జీవితంలో ఎటువంటి శ్రేయస్సును మీరు చూస్తారు, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.